హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా? టిఫిన్ చేశారండి? నేనైతే ఈ రోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఫ్రూట్స్ తోనే కానిచ్చేస్తున్నాను అనమాట. రోజు ఫ్రూట్స్ తీసుకొస్తున్నారు, వేస్ట్ అవుతున్నాయి అని చెప్పేసి అరుస్తున్నారు అనమాట మా వారు. ఫ్రూట్స్ అయితే తెస్తాడండి పాపం, డైలీ తెస్తాడు, కానీ నేనే అవి ఎక్కువసేపు తినను అనమాట. ఏందో తినాలనిపించదు. ఎక్కువగా యూట్యూబ్ లో వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, నా కాన్సన్ట్రేషన్ అంతా యూట్యూబ్ మీదే ఉందండి. ఎంత చేసినా సక్సెస్ అవ్వట్లేదు. ఏంటి ఇంకా ఎలా ట్రై చేయాలి, ఇంకా ఎలా ట్రై చేయాలి, ఈ ఆలోచనలోనే ఎడిటింగ్ చేసుకోవటము, వీడియోస్ కొత్తగా సంపాదించుకోవటం, దీని మీదే ఉంటదన్నమాట. ఎన్నిసార్లు ఫ్రూట్స్ తీసుకొచ్చినా కూడా అవి పాడైపోవటము, తర్వాత తీసుకెళ్లి బయట ఆవులకు పెట్టడము, సో ఇదే సరిపోతుంది. ఇంకా మా వారైతే అరుస్తున్నారు, నువ్వు ఇట్లా చేయబట్టే ప్లేట్లెట్స్ అయితే తగ్గుతున్నాయి నీకు, పద్దాక ఇలా ప్రాబ్లం అవుతుంది, నువ్వు కరెక్ట్ గా ఉంటేనే కదా నీ యూట్యూబ్ ఫస్ట్ నువ్వు సక్సెస్ సాధించగలిగేది. సో నువ్వు సాధించాలి అంటే ఫస్ట్ నువ్వు స్ట్రాంగ్ గా తినాలి, తినకపోతే ఎట్లా అని చెప్పేసి అంటే రాత్రి అయితే బాగా క్లాస్ ఇచ్చాడనమాట. సో ఇంకైతే రోజు డిసైడ్ అయిపోయానండి, ఒక ఫ్రూట్ అయితే తినేసి ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ పాలు అయితే తాగాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. ముందు తిన్న తర్వాత వీడియోస్ చేసుకో, లేదంటే యూట్యూబ్ కూడా ఆపేస్తా అని చెప్పేసి ఫుల్ క్లాస్ అయ్యిందనమాట. ఇంకా అందుకనైతే తింటున్నాను. తను ఎప్పుడు తెస్తాడండి ఫ్రూట్స్ అనే కాదు, ఇంకా బయట ఇంకా వేరే ఫుడ్ కూడా తీసుకొస్తారు, కానీ నాకే తినాలనిపించదు. ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా నాకు యూట్యూబ్ మీదే ఉంటదన్నమాట. మరి ఈ యూట్యూబ్ ఏం చేస్తుందో ఏమో కానీ లాస్ట్కి అయితే చాలా టెన్షన్ గా ఉంది. సో మీరంతా కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ అక్కకి అయితే కొంచెం సపోర్ట్ ఇవ్వండి, సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. చాలా వరకు వీడియోస్ అయితే తీసి పెడుతున్నాను, చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, కానీ లైక్ కొట్టట్లేదు, లైక్ ఇవ్వట్లేదు అనమాట. సో దయచేసి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ మొత్తం చూసి, ఓకేనా? మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఈ అక్కకైతే మీరు ఎప్పుడు సపోర్ట్ ఉంటారని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మరి టిఫిన్లు చేశారా ఫ్రెండ్స్? ఏమేం చేశారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.